హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులతో రెండు రకాల రెసిపీస్ అయితే మనం చూద్దామండి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా కానీ స్వీట్స్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే రెసిపీస్ అండి. అలాగే ఎంతో రుచిగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారనమాట ఈ స్వీటు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ రెండు స్వీట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా అయితే మనం ఇక్కడ నువ్వులు తీసుకోవాలండి. మనం గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ కొలతగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల నువ్వులను అయితే తీసుకున్నాను. ఇవి దోరగా వేయాలి, చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. వీటన్నిటినీ కూడా సిమ్లో ఉంచుకుని వేపుకుంటే మనకి మాడకుండా లోపలి వరకు కమ్మగా వేగుతాయి అన్నమాట. అలాగే మనం ఏదైతే కొలత తీసుకున్నామో రెండు గ్లాసుల నువ్వులకి గ్లాసున్నర వరకు మనం బెల్లం అయితే తురుముకోవాలండి. గ్లాసున్నర బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందనమాట. కానీ బెల్లాన్ని ముక్క ముక్కల్లా కాకుండా ఈ విధంగా తురుముకుంటే ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం చేత్తో మెదిపితే ఇరిగిపోయేలా బెల్లాన్ని అయితే మనం తురుముకోవాలండి. అలా తురుముకుని ఒక గ్లాసున్నర వరకు కొలత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేయించిన నువ్వుల్ని ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలండి. లైట్గా మిక్సీ పట్టుకోవాలి, పూర్తిగా కాకుండా ఒకసారి అలా తిప్పి తీసేయాలన్నమాట. అది మొత్తం కూడా మిశ్రమాన్ని మనం ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి కొలతగా మనం పక్కన పెట్టుకున్న ఇప్పుడు దీనిలోకి మనం కొలతగా పెట్టుకున్న అయితే బెల్లాన్ని అయితే మొత్తం కూడా దీనిలోనే యాడ్ చేసేసుకోవాలి. రెండు గ్లాసుల నువ్వులకి గ్లాసున్నర వరకు నేను బెల్లం తురుము అయితే తీసుకున్నానండి. బెల్లం తురుము మొత్తాన్ని కూడా దీనిలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. మొత్తం కలుపుకోవాలి, ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ లేకుండా మొత్తం ఈక్వల్ క్వాంటిటీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని ఎక్కువ మిక్సీ పట్టకుండా లైట్ లైట్గా మిక్సీ పట్టుకుంటూ రావాలండి. మొత్తం మిశ్రమం మొత్తం కూడా ఈ విధంగా మనకి నువ్వులు కనిపిస్తాయి, అలా అని నువ్వుల్లా ఉండదు, ఆ విధంగా వస్తుందన్నమాట మిక్సీ పట్టుకుంటే బెల్లం వేసిన తర్వాత. ఇలా మనం కలుపుకున్న దాన్ని మొత్తాన్ని ఈ విధంగానే మిక్సీ పట్టుకుని వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని దాన్ని చేత్తో చక్కగా ఉండలు చేసుకోవాలి. మనకి ఉండలు చేయడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకటి రెండు సార్లు గట్టిగా ఒత్తుకుంటే నువ్వుల్లో మనకి ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చాలండి, చాలా చక్కగా అయిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్స్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ నువ్వుల ఉండలు. పాకం పట్టే పని లేకుండా ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. రుచి అయితే మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా అన్నీ కూడా ఇలా అన్నీ కూడా ఉండలు చేసుకుని ఏదైనా బౌల్లో పెట్టి రోజు పిల్లలకి ఇస్తూ ఉంటే వాళ్ళకి ఎముకలు బలంగా ఉండి పిల్లలకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి ఈ నువ్వుల ఉండలు తినడం వల్ల. పాకం పట్టకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎక్కడా కూడా పాడవకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి మనం చెప్పినట్టుగా.
అలాగే మీరు ఎప్పుడైనా ఈ స్వీట్ తయారు చేశారా? మనం మిగిలిన మిశ్రమంలో కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటే నిజంగా అమృతంలా ఉంటుందండి ఇదైతే మాత్రం. ఇలా పాలు మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలపాలన్నమాట. గట్టిగా ఒత్తుతూ మొత్తం మనకి మెత్తగా అయిపోవాలి స్వీట్ మొత్తం, ఆ విధంగా కలుపుకోవాలి. పాలు అనేవి మనం చూసుకోవాలి, దీని కొలత ఏం లేదు. ఇక్కడ నేను త్రీ ఫోర్ టీ స్పూన్స్ అయితే వేసాను అంతే. చూసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి ఈ స్వీట్ నిజంగా. ఇలా మొత్తం ఒకే ఉండలా చేసేసుకుని ఏదైనా బౌల్లోకి తీసి పెట్టుకుంటే కావాల్సినప్పుడు మనం చిన్న చిన్న ఉండలు చేసి ఇవ్వచ్చు, లేదంటే అలాగే తినేయచ్చు. ఇదైతే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది, ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట ఇది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఏదైనా బౌల్లోకి తీసుకొని క్లోజ్ చేసేసుకొని ఒక గంట తర్వాత అయితే మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. బాగా నాని మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. వెంటనే కాకుండా ఒక గంట తర్వాత అయితే టేస్ట్ చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకుని చాలా బాగుందంటారు స్వీట్ అయితే. అంతేనండి, ఇలా ఏదైనా బౌల్లోకి తీసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకుని స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి పెడుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంతేనండి, మరి ఈ రెండు రెసిపీలు మీరు చూసారు కదా, మీకు ఏ రెసిపీ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీస్ రెండు కూడా మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.